హాయ్ అండి, ఇది మేము kondalamma thalli టెంపుల్కి వెళ్తున్నామండి. ఇంకా వ్లాగ్ అండి ఇది. మేము kondalamma thalli టెంపుల్కి ఎందుకు వెళ్తున్నామో ఏంటో ఈ వీడియోలో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ bandaru చుట్టుపక్కల పెడన ఇవన్నీ ఉన్న వాళ్ళకు చాలామందికి తెలుసండి. అమ్మవారు చాలా ఫేమస్. అమ్మవారు వచ్చేసి రోడ్డు మీద ఉంటారు. ఇంకా వెహికల్స్ అటు వెళ్ళే వాళ్ళు ఇటు వెళ్ళే వాళ్ళు కూడా అందరూ ఆగి అమ్మవారిని దర్శించుకుంది అయితే ఎవరు వెళ్ళరండి. బయట నుంచి అన్నా కనీసం దండం పెట్టుకుని వెళ్తారు. అంత ఫేమస్ అన్నమాట ఇక్కడ kondalamma thalli అంటే. ఇంకా పక్కనే ఇక్కడ చాలా షాప్స్ వరకు ఉంటాయండి. ఇక్కడ మేకపోతు కానీ కోళ్ళు ఇటువంటి మొక్కులు చాలామంది తీర్చుకుంటారు అమ్మవారికి. మనం ఏదైనా కోరిక కానీ కోరుకున్నట్లయితే అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తుంది అండి. అదే నమ్మకం. తీర్చినందుకు గాను అమ్మవారికి మనం ఏదైనా మేకపోతు కానీ ఇలాంటివి ఏమైనా మొక్కులు కనుక మొక్కుకున్నట్లయితే చాలామంది తీర్చుకుంటూ ఉంటారనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ ఎవరో మొక్కుకున్నారనుకుంటా, పోతుని తీసుకెళ్తూ డప్పులతో డప్పులు మోగించుకుంటూ పోతుని తీసుకెళ్ళి అమ్మవారి చుట్టూరు తిప్పుతున్నారండి. ఇంకా మేమైతే టెంపుల్కి వచ్చేసాము. ఇదేనండి ఆ టెంపుల్ అయితే చాలా ఫేమస్ అండి ammavari temple. అలాగే అమ్మవారు కూడా మనం కోరిన కోరికల్ని అమ్మవారు నెరవేరుస్తారనమాట. ఇక్కడే బయట మనకి కొబ్బరికాయలు కానీ ఇటువంటి అన్నీ కావాల్సినవి చాలా వరకు అమ్ముతారండి, పూలదండలు ఇటువంటివి. అలాగే మనం పాలు అవి పొంగించుకోవాలనుకున్నా కూడా ఇక్కడ గ్యాస్ స్టవ్ అలాంటివన్నీ ఫెసిలిటీస్ ఉన్నాయండి. ఇక్కడ మనం పాలు పొంగించుకుని అమ్మవారికి ప్రసాదం అయితే సమర్పించవచ్చు. ఇక్కడ రోడ్డు మీద అయితే అమ్మవారిది చిన్న విగ్రహం పెట్టి ఉంటుందండి. చిన్నగా గుడి కట్టు ఉంటుంది. అక్కడ అమ్మవారు వెలిసారంట. ఇంకా అది అలాగే ఉంచేశారు. ఆ టెంపుల్ వెనకాలే పెద్ద టెంపుల్ అయితే కట్టారండి. అది కూడా రోడ్డు మీదే, కానీ ఇది కొంచెం రోడ్డుకి దగ్గర, అది వెనకనమాట. ఇక్కడ ఇంకా అమ్మవారికి పెద్ద టెంపుల్ అవి కట్టారు. ఇదేనండి ఆ పెద్ద టెంపుల్ అయితే. ఇక్కడ పూజారులు వాళ్ళందరూ ఉంటారు. మనకి శటకోపమై పెడతారు. అంత బాగా జరుగుతుంది ఇక్కడ. సండే కనుక వచ్చిందంటే అస్సలు ఈ టెంపుల్ దగ్గర అసలు ఎప్పుడూ కూడా ఖాళీ ఉండదండి. అంత రష్ ఉంటుందన్నమాట. చాలా ఫేమస్ అమ్మవారు మాత్రం. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలు ఏంటి, బయట ఊర్ల వాళ్ళు కూడా చాలామంది వస్తారండి. ఇంకా అమ్మవారు అంత ఫేమస్ అన్నమాట. ఇక్కడ గుడి చుట్టూరు ప్రదక్షిణ చేస్తున్నామండి. ఆ పక్క కనిపిస్తుంది కదా, అక్కడ అనమాట పాలు పొ పొంగించుకోవడం, గ్యాస్ స్టవ్స్ అవన్నీ అక్కడ ఉంటాయి అన్నమాట. అండ్ టెన్ రూపీసో ట్వంటీ రూపీసో అన్న నాకు ఎగ్జాక్ట్గా మనీ అయితే తెలియదు. పే చేస్తే వాళ్ళు మనకి గ్యాస్ స్టవ్ అయితే ఇస్తారు. మనం ఇంకా అక్కడ పాలు పొంగిచ్చేసేసుకొని తల మీద పెట్టుకొని త్రీ టైమ్స్ గుడి చుట్టూరు అమ్మవారి చుట్టూరు తిరగాలండి. అలా తిరిగిన తర్వాత అమ్మవారికి ప్రసాదం అయితే సమర్పించుకుంటూ ఉంటారు.
ఇక్కడ మనకి మొక్కు తీర్చుకోవడానికి అనువుగా అన్నీ అయితే ఉంటాయండి. అలాగే మనం రిలేటివ్స్కి వాళ్ళకి భోజనం అవి చెప్పుకుంటాం కదండి, ఇక్కడ అందుకు సంబంధించి షెడ్స్ అలాంటివన్నీ ఉంటాయి, ఏసీ రూమ్స్ ఇటువంటివన్నీ అవన్నీ కూడా వాళ్ళు మనకి రెంట్కి అయితే ఇస్తారండి. ఇంకా వంట చేసే వాళ్ళు వాళ్ళందరూ కూడా అవైలబుల్గానే ఉంటారు. ఇక్కడ షెడ్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి, నీట్గానే నీట్నెస్ మెయింటైన్ చేస్తారు.
ముందుగా మనం మాట్లాడుకోవాలండి.
ఇంకా షెడ్స్ అలాగే వంట చేసేవాళ్ళు చూసారు కదా, అక్కడ వంట అవి చేస్తున్నారనమాట. వంట మేస్త్రులు వాళ్ళంతా అవైలబుల్గానే ఉంటారు. ఇంతకీ మేము kondalamma thalli టెంపుల్కి ఎందుకు వచ్చామో చెప్పలేదు కదా. ఎందుకనంటే మా వారి తరపు రిలేటివ్స్ అండి వాళ్ళు. చిన్న పాప ఫస్ట్ వన్ ఇయర్ బర్త్డే అనమాట. ఇంకా ఆ బర్త్డేకి అమ్మవారికి మొక్కు ఉందంట. మొక్కు తీర్చుకోవడం కోసం kondalamma thalli టెంపుల్కి అయితే వచ్చారు. ఇంకా మమ్మల్ని కూడా రమ్మని చెప్పి ఇన్వైట్ చేశారనమాట. ఇంకా అందుకని చెప్పి ఈరోజైతే వచ్చామండి. తనది ఫస్ట్ బర్త్డే అనమాట. ఇంకా మాతో పాటు ఇంకొక హండ్రెడ్ మెంబర్స్ వరకు ఉంటారండి. వాళ్ళందరినీ కూడా రిలేటివ్స్ని ఇన్వైట్ చేశారు. ఇంకా చాలామంది అయితే వచ్చాము. ఇంకా లోపల ఏసీ రూమ్స్ అవన్నీ అవైలబుల్గా ఉంటాయని చెప్పాను కదా. ఇక్కడైతే ఆ పాప బర్త్డే కోసం సెలబ్రేషన్స్ అయితే రూమ్ అవన్నీ డెకర్ డెకరేట్ చేస్తున్నారు. కొంతమంది బెలూన్స్ అలాంటివి ఊదడం, కొంతమంది ఏమో జెంట్స్ ఏమో డెకరేషన్ అవి చేస్తున్నారనమాట. చూశారు కదా బెలూన్స్ ఇవన్నీ. ఇంకా తనేనండి, ఆ పాపదేనండి బర్త్డే. ఇంకా తన బర్త్డే సెలబ్రేషన్స్లో భాగం అనమాట ఇదంతా. ఇంకా అందుకని చెప్పి మేము కూడా వచ్చాము. మాకు మ్యారేజ్ అయ్యి సెవెన్ ఇయర్స్ అయితే అయ్యిందండి. మేము ఎప్పుడూ కూడా నేను ఎప్పుడూ కూడా మా వారి తరపు రిలేటివ్స్ పార్టీస్లో కానీ ఫంక్షన్స్లో కానీ ఎప్పుడూ పార్టిసిపేట్ అయితే చేయలేదు. ఇదే ఫస్ట్ టైము. అలాగని మాది లవ్ మ్యారేజ్ అయితే కాదండి, అరేంజ్ మ్యారేజే. కానీ నేను ఎప్పుడూ కూడా మా వారి తరపు రిలేటివ్స్ ఇంటికి వెళ్ళడం కానీ అలాంటిది ఎప్పుడూ జరగలేదు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఇదేనండి ఫస్ట్ టైం నేను మా పాప కానీ వాళ్ళ తరపు రిలేటివ్స్, మా వారి తరపు రిలేటివ్స్లో ఫంక్షన్లో పార్టిసిపేట్ చేయడం. ఇంకా ఆ పాప బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసేసారు. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా రిలేటివ్స్ వాళ్ళందరూ పెద్దవాళ్ళు వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళు వెళ్ళి పాపకి అక్షింతలు వేసి బ్లెస్సింగ్స్ అయితే ఇస్తున్నారు. ఇంకా మేము కూడా వెళ్ళి అక్షింతలు అవి వేసి బ్లెస్సింగ్స్ అవి అయితే ఇచ్చామండి. ఇంకా ఫంక్షన్ అది జరిగిన తర్వాత భోజనాలు అయితే రెడీ చేసేసారండి. నేను వీడియో తీయలేదు, ఎందుకంటే అందరూ వీడియో ఇవి కూడా వీడియో తీస్తుందని అనుకుంటారేమోనని చెప్పి భయమేసి నేనైతే వీడియో తీయలేదండి. అన్ని కర్రీస్ కూడా చాలా బాగున్నాయి, చాలా బాగా చేశారు. దమ్ బిర్యానీ వేశారు, మళ్ళీ మటన్ కర్రీ, నాటుకోడి మాంసం ఇవన్నీ అయితే వేశారండి. ఫంక్షన్ చాలా బాగా జరిగింది. అలాగే భోజనాలు కూడా చాలా బాగున్నాయండి.
ఇక్కడ ఎందుకో కానీ భోజనాలు కూడా అసలు చాలా బాగుంటాయండి. మేము ఇదే కాదు ఫస్ట్ టైం రావడం, చాలాసార్లు అయితే వచ్చాము ఈ అమ్మవారి టెంపుల్కి వచ్చాము. అలాగే చాలామంది భోజనాలకు కూడా వచ్చాము. ఇక్కడైతే భోజనాలు కూడా కర్రీస్ అన్నీ కూడా చాలా బాగా కుదురుతాయండి. kondalamma thalli temple vlog అయితే చూసేశారు కదా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you అండి.